Hi everyone, welcome to my channel Nishi Kushi official. ఈరోజు నేను వచ్చేసి ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి ఇంట్లోనే, home made Cerelacs. వీడే గూగుల్, వీడి నిక్ నేమ్ వచ్చేసి Google, real name Dhruvansh. So వీడి కోసం అయితే ఇంట్లోనే సెర్లాక్స్ ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది నేను 3 కప్ పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 3 గ్లాస్ వరకు రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఈ బియ్యం కూడా పొలంలో పండించినవే, అంటే మా అక్క వాళ్ళు పండించారు, అక్కడ నుంచే తీసుకున్నాము. ఇంకా వాళ్ళు తక్కువ పాలిష్ చేయిస్తారు, అది కొంచెం బెటర్ అవుతుంది కదా హెల్త్కి అన్నట్టుగా ఆ బియ్యాన్ని తీసుకున్నాను. ఇంకా రాగులు, ఇంకా కందిపప్పు మా అత్తమ్మ పండిస్తుంది ఎవ్రీ ఇయర్. సో ఇవి కూడా పొలం నుంచి తీసుకున్నవే. ఇంకా సజ్జలు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పచ్చి పెసర్లు ఇవైతే యాడ్ చేశాను. ఫస్ట్ టైం మిల్లెట్స్ యాడ్ చేశానండి గూగుల్కి. ఇంకా ఇప్పుడు 10th month running తనకి. సో అందుకని ఈ మంత్ నుంచి కొంచెం మిల్లెట్స్ ఇవ్వమని డాక్టర్ చెప్పారు, అంటే అడిగాము, అయితే మీరు ఉగ్గులో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో అందుకని ఇప్పుడు గూగుల్కి అవి కూడా యాడ్ చేసి ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంక అందులోకి వాల్నట్స్, పిస్తా, బాదం, ఇంకా జీడిపప్పు, ఇంకా పీనట్స్ కూడా యాడ్ చేసుకున్నానండి. సో వీటన్నిటితో ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను గూగుల్కి. సో ఈ ఉగ్గు పెట్టడం వల్ల బేబీస్ అయితే హెల్త్ చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే వెయిట్ కూడా గెయిన్ అవుతారండి పక్కా. ఎవ్రీ మంత్ అయితే వెయిట్ గెయిన్ అయితే బేబీస్ అయితే వెయిట్ గెయిన్ పక్కా అవుతారు. సో ఇంకా చాలామంది ఏం చేస్తారంటే సెర్లాక్స్ బయట రైస్ ఫ్లేవర్ అది ఇది అని పెడతారు. అంటే స్టార్టింగ్లో పెట్టొచ్చు అని కూడా కాదు, అంటే నేను పెట్టాను ఒక 10 డేస్ అలా గూగుల్కి. అంటే ఆల్ తింటాడో తినడో అంత క్లారిటీగా తెలియదు కదా 6 మంత్స్ ఉన్నప్పుడు. సో అందుకని వానికి పెట్టాను ఒక 10 డేస్ అలా. తర్వాత ఇంకా డాక్టర్స్ ఉండి వద్దని చెప్పేసి మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసిన ఉగ్గు పెట్టమని చెప్పారు. సో ఇంకా అప్పటి నుంచి గూగుల్కి అయితే ఉగ్గే పెడుతున్నాను. అయితే ఫస్ట్ టైం ఇవన్నీ యాడ్ చేయలేదండి, మిల్లెట్స్ పప్పు అవన్నీ, ఓన్లీ రైస్ ఇంకా పెసరపప్పు అవి రెండే యాడ్ చేసి అయితే పెట్టాను. ఫస్ట్ అయితే రైసే పెట్టాను, తర్వాత 10 డేస్కి పెసరపప్పు అలా యాడ్ చేశాను. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే ఇంకా ఉగ్గు పెట్టారు, ఎందుకంటే తిన్నమ్మడే మోషన్ అవుతుంది, సో దానివల్ల మోషన్ అయింది కదా అన్నట్టుగా ఉగ్గు పెట్టకుండా ఇంకా సెర్లాక్సే కంటిన్యూ చేస్తూ ఉంటారు. బట్ అది బెటర్ కాదు. అండ్ మోషన్ అవుతుంది స్టార్టింగ్లో, ఇంకా ఫుడ్ పడక కొంచెం కొంచెం మెల్లగా అలవాటు చేస్తూ ఉండండి. ఎందుకంటే బయటిదంతా మంచిది కాదు కదా, మనం ఇంట్లో చేసుకున్నది బెటర్ ఉంటుంది కదా ఏదైనా బేబీస్కి హెల్త్కి కానీ. సో నేనేం చేశానంటే అవన్నీ కడిగేసి సో బయట అయితే పైన అయితే మొత్తం ఎండకైతే పెట్టేశానండి.
అయితే కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే పెట్టేశాను. తర్వాతనే ఎండకొచ్చి పెట్టాను. ఇంకా పైన వీళ్ళు నాతో పాటు వీళ్ళిద్దరు వచ్చారు. ఇంకా పాపం మా ఖుషి అయితే కింద పడ్డది. ఇంకా మెల్లగా నడుస్తుంది అప్పుడప్పుడు, ఇంకా కింద పడుతుంది. ఇంకా మా జున్ను కూడా కిందికి వచ్చి ఇయర్ బడ్స్ అన్నీ పడేసిందండి. సో అన్నీ తనే తీసి మళ్ళీ బాక్స్లో అయితే పెట్టేస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తానంటే ఎండకు పెట్టేసాను కదా, సో తీసుకొచ్చి దాన్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. రోస్ట్ మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. అంటే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేస్తే కొన్నిసార్లు మాడిపోతుంది కదా. సో మళ్ళీ కొన్ని రైస్ కానీ పప్పులు ఏవైనా సరే కొంచెం మాడిపోతే టేస్ట్ బాగుండదు, ఇంకా తినలేరు. కాబట్టి కలుపుతూ కలుపుతూ ఉండాలి, మనం మిక్స్ చేస్తూ అలా ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయాలి. మొత్తం చల్లారిన తర్వాతనే మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. సో నేను ఈసారి కొంచెం చాలా చాలా ఎక్కువ క్వాంటిటీతోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు ఇద్దరు తింటున్నారు. కొన్నిసార్లు నిషిక కూడా తినేస్తుంది. సో తన కోసం ఇద్దరికి యూజ్ అవ్వాలి కదా, ఇద్దరికి సరిపోవాలి కాబట్టి ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే చేసుకున్నానండి. అందుకే ఎవ్రీ టైం తక్కువ చేసుకునేదాన్ని. సో ఈసారి అలా కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఖుషికి పెట్టాను 1-2 స్పూన్, ఇంకా తను తినట్లేదు, అందుకని తనకైతే ఇంకేం పంపలే, తినట్లే కదా అన్నట్టుగా. ఇంకా వీళ్ళిద్దరికి ఒక 1 మంత్ నియర్లీ వస్తుంది అన్నట్టుగా ప్రిపేర్ చేసుకున్నాను. సో మిక్సీ పౌడర్ అయితే అయిపోయింది కదండి, ఉగ్గు పౌడర్ రెడీ అయిపోయింది. సో ఒక బాక్స్లో అయితే స్టీల్ బాక్స్లో అయితే స్టోర్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యలో కొన్ని జీడిపప్పు బాదం అవి అయితే ఇంకా పొడి కాలేదు, ఇంకా వాటిని అయితే బయటికి అయితే తీసేసాను, కుకింగ్ అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టుగా. సో ఇప్పుడైతే నేను సింపుల్గానే కుక్ చేసుకుంటానండి. సో 2 స్పూన్ పౌడర్ వేసి వాటర్ యాడ్ చేసి ఒక 10 to 15 minutes వరకు అయితే కుక్ చేస్తాను. చిటికెడైతే సాల్ట్ వేసుకుంటాను. ఇంతతో అయితే నా వీడియో కంప్లీట్ అవుతుంది. Please like, share and subscribe to my channel Nishi Kushi official. Thanks for watching. Bye bye.
Thanks for watching. Subscribe to.